నమస్తే, నేను మీ అర్చన. ట్రావెల్ వ్లాగ్స్ చూసే వాళ్ళకి నా అన్వేషణ గురించి కానీ బయ్యా సన్నీ యాదవ్ గురించి కానీ ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఇద్దరు ప్రపంచ యాత్రికులు ఎవరికి తోచిన మార్గాల్లో వాళ్ళు ప్రపంచాన్ని మనకి చూపిస్తున్నారు. నా అన్వేషణ విషయానికి వస్తే వివిధ రకాల కెమెరాలని ఉపయోగించి చాలా క్లారిటీగా సినిమాటిక్ లెవెల్లో ప్రపంచాన్ని మనకి చూపిస్తారు. ఇక బయ్యా సన్నీ యాదవ్ గురించి మాట్లాడుకుంటే ఆయన బైక్ రైడింగ్ చేస్తూ ప్రపంచాన్ని మనకి చూపిస్తున్నారు. అయితే గత కొన్ని రోజులుగా ఇద్దరికి సోషల్ మీడియాలో పెద్ద యుద్ధమే జరుగుతుంది. అసలు ఈ గొడవకి కారణాలేంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎవరు కరెక్ట్ అన్న విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. రీసెంట్గా బయ్యా సన్నీ యాదవ్ బైక్ పైన నేను అమెరికా వచ్చేసానంటూ ఒక రీల్ అప్లోడ్ చేయడం జరిగింది. అది బాగా వైరల్ అయింది. ఆ తర్వాత చాలా మందికి డౌట్ వచ్చింది, నిజంగానే బైక్ పైన అమెరికా వెళ్ళొచ్చా అని నా అన్వేషణకి మెసేజ్ చేయడం జరిగింది. చాలా మంది అడగడంతో దీనిపైన రియాక్ట్ అయిన నా అన్వేషణ ఇలా అన్నారు, బైక్ పైన హైదరాబాద్ టు అమెరికా అనేది ఇంపాసిబుల్. అతడు బైక్ని షిప్ పైన పంపించి ఆ కంట్రీకి అతను రీచ్ అయిన తర్వాత అక్కడ బైక్ పైన రీల్స్ చేస్తూ అప్లోడ్ చేస్తున్నాడు అంతే తప్పితే నిజంగా బైక్ పైన రాలేదు, జనాలని మోసం చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దీనిపైన బయ్యా సన్నీ యాదవ్ కూడా చాలా సీరియస్గానే రియాక్ట్ అయ్యారు. అయితే చాలామంది గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఇటువంటి ఒక కాంట్రవర్సీ జరిగినప్పుడు ట్రోలింగ్ వీడియోస్ చూసి ఒక జడ్జ్మెంట్కి రాకుండా ఒరిజినల్ వీడియోస్ చూసినట్లయితే మనకి ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ నా అన్వేషణాన్ని తప్పు పెట్టడానికి ఏం లేదు, చాలా మంది అడిగారు కాబట్టి ఆయన రియాక్ట్ అయ్యాడు అంతే. బయ్యా సన్నీ యాదవ్ విషయానికి వస్తే ఆయన కూడా ఆల్రెడీ ఆయన ఛానల్లో ఎలా హైదరాబాద్ నుండి అమెరికాకి బైక్ పై వెళ్ళాడో క్లియర్గా ఒక వీడియో చేయడం జరిగింది.
ఆ వీడియోకి వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయి. ఆ వీడియో ఒకసారి చూసినట్లయితే మనందరికీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఈ వీడియో ఎవరికి సపోర్ట్ చేయడానికి కాదు, ఎవరిని విమర్శించాలని కాదు. కాకపోతే ఇటువంటి కాంట్రవర్సీస్ వచ్చినప్పుడు ఆ గొడవలయ్యే వ్యక్తులకి ఫాలోవర్స్ పెరుగుతారు, వాళ్ళ ఇన్కమ్ కూడా పెరుగుతుంది. మనకు మాత్రం లాభం ఏమీ ఉండదు. ఎక్కువగా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో. మరి ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.